Sir, యాక్చువల్గా మీ సినిమాలు చూస్తున్నప్పుడు అంటే మీ పర్సనల్ లైఫ్ లేకపోతే మీరు చూసిన అనుభవాల నుంచి అంటే మెయిన్గా ఉమెన్ క్యారెక్టర్స్ అంటే హీరోయిన్ వాళ్ళని ఎక్కువ టీజ్ చేస్తున్నట్టు అలా ఉంటాయి సార్.
Yes sir.
అంటే దానివల్లే మీరు ఎక్కువ యూత్కి కనెక్ట్ అయింది అనేది అంటే మీ సినిమాలు చూస్తున్నప్పుడు మాకు అనిపించింది. అంటే ఎందుకు సార్? అంటే మీ పర్సనల్ లైఫ్లో ఏమన్నా అలాంటి అనుభవాలు ఉన్నాయా?
ఏమండి ఇలా అడిగేశారు? ఇప్పుడు ఎవరారా గర్ల్స్ని అడగండి, ఆ టైంలో నా మీద జలస్లో ఇలా స్ప్రెడ్ చేసేసారు. బట్ గర్ల్స్ అన్ను చూసి ఎంజాయ్ చేశారు. నాకే వచ్చి చెప్పేవాళ్ళని, కరెక్ట్గా చెప్పారు మీరు అని. మీరు అందుకే గర్ల్స్ వెళ్తే, వైఫ్స్ వెళ్తే మనకి డేంజర్ అని, ఏయ్ గర్ల్స్ అన్ని వెళ్ళకూడదు ఆయన ఫిలంకి అని చెప్పేశారు మీరు. కరెక్ట్ కదా? తర్వాత చూశారు అందరూ, తర్వాత నాకే చెప్పారు, ఎందుకు నా హస్బెండ్ నాకు వద్దు చూడొద్దు అని చెప్పింది, చాలా కరెక్ట్గా చెప్పారు మీరు అని.
Sir Upendra sir, hi.
Yeah,
Recently we met Priyanka garu here for promotions. Priyanka గారిని కలిసినప్పుడు మేము అడిగాం అనమాట యూఏ గురించి, uh, మీకేమైనా తెలిస్తే చెప్పండి అని. But she said like you are working hard for this movie అని చెప్పారు. I think తనకు కూడా ఏం రివీల్ చేయలేదు అని చెప్పి చెప్పారు. ఎందుకు సార్ అంత ఇంత సీక్రెట్గా ఏం దాచిపెట్టారు లోపల మూవీలో?
అలా ఏముందండి, నేను అన్నీ డిస్కస్ చేస్తాను, ఫైనల్ కాపీని ఎవరికీ చూపించలేదు అంతే. ఆల్రెడీ ఒక రఫ్ కాపీని చూపించి డిస్కస్ చేసి అన్నీ చేసాము. బట్ ఫైనల్ కాపీని ఆ థియేటర్లో మీతో చూస్తేనే థ్రిల్ ఉంటుంది అని నేను అందుకే అలా పెట్టాను అంతే.
సో how this world అంటే టూ థౌజండ్ ఫార్టీ ఎలా ఉండబోతుంది అంటే లైక్ ఇన్ your vision
చూపించాను కదా,
అంటే ఇంకేమన్నా అంటే లైక్ what అంటే మాకేమనిపించింది అంటే ఇప్పుడు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అవి మనం వదిలేసి అనవసరమైన ఎక్కువ పట్టించుకుంటున్నాం అని అనిపిస్తుంది. సో మీరు ఆ పాయింటే చూపించబో.
మీరే చెప్పేసి మళ్ళీ ఆయనలాగా మీరే చెప్పేసి నన్ను అడుగుతారు.